దేశంలోని హిందువులలో జాగృతిని కలిగిస్తూ దేశ చరిత్రనే మలుపు తిప్పిన పలు ప్రజా ఉద్యమాలకు రూపకల్పన చేసి ఆ దిశగా ప్రజలను సమీకరిస్తూ మొత్తం సంఘ్ పరివార్ సంస్థల పట్ల ప్రజల దృష్టిలో చెప్పుకోతగిన మార్పు తీసుకువచ్చిన వారిలో జ్యేష్ఠ సంఘ ప్రచారక్ మోరోపంత్ పింగ్లేని ప్రముఖంగా చెప్పుకోవచ్చు. వారి అసలు పేరు మోరేశ్వర్ నీలకంఠ పింగ్లే. వారు అక్టోబర్ 30, 1919న జన్మించారు. అద్భుతమైన హాస్య చతురతతో అందరినీ ఆకట్టుకునే విధంగా మాట్లాడుతూ లోతైన ఆలోచనను కలిగి ఉండటంలో పింగ్లే గారు దిట్ట అని చెప్పుకోవచ్చు. సంఘంలో ఎటువంటి బాధ్యత అప్పచెప్పినా సరే దానిని సాధించేందుకు 100% నిబద్ధతతో పనిచేసి సమాజంలో మార్పు తీసుకుని రావడంలో ఆయనకు ఆయనే సాటి అని చెప్పవచ్చు. అందుకే కాబోలు అందరూ ఆయనను ఫీల్డ్ మార్షల్గా పిలుస్తారు. మోరోపంత్ పింగ్లేకి 1930లో సంఘ్ పరిచయం అయ్యింది. 1941లో నాగపూర్లోని మోరిస్ కాలేజీలో బిఏ పూర్తి చేసి ప్రచారక్గా వచ్చారు. మొదట్లో మధ్యప్రదేశ్ ఖాండ్వాలో సహ విభాగ ప్రచారక్గా పనిచేశారు. ఆ తర్వాత మధ్య భారత ప్రాంతంలో ప్రచారక్గా, మహారాష్ట్ర సహప్రాంత ప్రచారక్గా, ఉత్తర భారత క్షేత్ర ప్రచారక్గా, అఖిల భారత శారీరక ప్రముఖ, బౌద్ధిక్ ప్రముఖ, ప్రచార ప్రముఖ, సహ సర్కార్యవాహ వంటి కీలక బాధ్యతలు చేపట్టారు. ఛత్రపతి శివాజీ 300వ వర్ధంతి సందర్భంగా రాయగఢ్లో విశేషమైన కార్యక్రమం జరిపారు. అది అందరి దృష్టిని ఆకర్షించింది. డాక్టర్ హెడ్గేవార్ సమాధి నిర్మాణం, తెలంగాణలో డాక్టర్ జీ స్వగ్రామమైన కుందకుర్తిలో వారి కుటుంబ దేవత ఆలయాన్ని స్థాపించటం, బాబాసాహెబ్ ఆప్టే స్మారక కమిటీ ఆధ్వర్యంలో మనం మర్చిపోయిన చరిత్ర ఆవిష్కరణ, వేద గణిత శాస్త్రం, సంస్కృతం మొదలైన వాటి ప్రచారం విషయంలో పింగ్లే గారు విశేషమైన కృషి జరిపారు. అంతేకాకుండా ఎమర్జెన్సీ సమయంలో అజ్ఞాతవాసం గడుపుతూ నియంతృత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాన్ని నడపడంలో మోరోపంత్ కీలక పాత్ర పోషించారు. 1981లో మీనాక్షిపురం ఘటన తర్వాత సంఘ్ చేసిన హిందూ జాగృతికి సంబంధించిన బహుళస్థాయి ప్రణాళికలను రూపొందించి అమలుపరచడంలో విశేషంగా కృషి చేశారు. దీని కింద సంస్కృతి రక్షానిధి, ఏకతా రథయాత్రలు నిర్వహణ వంటి భారీ జన సమీకరణ కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించారు. అదేవిధంగా విహెచ్పికి మార్గదర్శకునిగా ఉంటూ శ్రీరామ జన్మభూమి ఉద్యమాన్ని హిందూ జాగృతి మంత్రంగా మార్చారు. ఆనాడు వీరి ఆధ్వర్యంలో చేసిన శ్రీరామ శిలాపూజ, శంకుస్థాపన, శ్రీరామ జ్యోతి పాదుకా పూజ తదితర కార్యక్రమాలు దేశంలో ప్రకంపనలు సృష్టించాయి. వీటి ఫలితంగానే డిసెంబర్ 6, 1992న బాబ్రీ కళంకం తొలగిపోయింది. ఇక గో సంరక్షణ విషయంలో పింగ్లే చాలా ప్రయత్నాలు చేశారు. ఆవులను కేవలం రైతుల ఇంట్లోనే రక్షించగలమని, గోశాలలో మాత్రమే కాదని ఆయన అభిప్రాయపడ్డారు. గోవులు, గో ఉత్పత్తుల వల్ల కలిగే ప్రయోజనాలు రైతులకు తెలిస్తే వాటిని చంపడానికి ఎవరూ అమ్మరు అంటూ గో సంరక్షణపై అనేక కార్యక్రమాలు నిర్వహించారు. ఆయన స్ఫూర్తితో వందల రకాల సబ్బులు, నూనెలు, డిటర్జెంట్లు, పురుగు మందులు, ఫినైల్, షాంపూలు, టైల్స్, మస్కిటో కాయిల్స్, మందులు మొదలైన వాటిని ఆవు పేడ, ఆవు మూత్రంతో తయారు చేయడం ప్రారంభించారు. ఇవి మానవులకు, జంతువులకు, వ్యవసాయానికి బహుముఖ ప్రయోజనకారిగా రూపొందాయి. ఇప్పుడు ఆవు పేడ, మూత్రంతో 24 గంటల పాటు నిరంతరం వెలిగే బల్బులను కూడా ఉపయోగిస్తున్నారు. స్థానిక ప్రాంతీయ సమస్యలను అర్థం చేసుకుని ప్రతి చోట అనేక సంస్థలు, ప్రాజెక్టులను సైతం స్థాపించారు. మోరోపంత్ గారు మహారాష్ట్ర కోఆపరేటివ్ బ్యాంక్, వివేక్ వారపత్రిక, లఘు ఉద్యోగ భారతి, నానాపాల్కర్ స్మృతి సమితి, థానేలో దేవ్బంద్ సేవా ప్రకల్ప్, కల్వా లెప్రసీ నిర్మూలన ప్రాజెక్ట్, కీలా పార్టీ స్వాధ్యాయ మండల్ ఇలా అనేకం స్థాపించారు. ఇలా ఎన్నింటికో మార్గనిర్దేశనం చేస్తూ సంఘ అప్పచెప్పిన పనిని నిబద్ధతతో పూర్తి చేసి ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ కొత్త తరానికి దిశానిర్దేశం చేసిన మోరోపంత్ పింగ్లేజీ సెప్టెంబర్ 21, 2003న నాగ్పూర్లో మరణించారు.